Hello friends, welcome to my channel. నేను సౌజన్య. ఈరోజు వీడియో ఏంటంటే, మల్లె చెట్టుకి బాగా మొగ్గలు రావాలంటే నేనేం పనులు చేస్తానో చెప్తాను. చూడండి, మల్లె పువ్వు చాలా బాగుంది ఫ్రెష్గా. ఈ మల్లె చెట్టుకి మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా బాగా ఎక్కువగా రావాలంటే ఈ ఆకులన్నీ దూసేయాలి. మల్లె చెట్టుకి ఎప్పుడు ఒకటే సీక్రెట్, ఆకులు ఉండకూడదు. ఎప్పుడు ముదిరిన ఆకల్లా తీసేస్తూ ఉంటే చిగురు మొగ్గ విపరీతంగా వస్తాయి. మనం ఆకులు తీయకపోయినా మనకి మొగ్గలు పువ్వులు కనిపిస్తూ ఉంటాయి. కానీ అది సీజన్ బట్టి, ఈ సీజన్ మల్లెపూల సీజన్ కాబట్టి ఒక పువ్వు ఒక మొగ్గ అలా కనిపిస్తూ ఉంటాయి. అదే మనం ఆకులు తీసేస్తే కొత్త కొత్త చిగుళ్ళు, చెట్టు నిండా మొగ్గలతో చాలా బాగా కనిపిస్తుంది. అందుకని ఇప్పుడు ఈ చెట్టు అంతా చాలా ఆకులు ఉన్నాయి. ఈ పని కొంచెం విసుగు తెప్పించేదే, కానీ కొంచెం ఓపిక చేసుకుని ఈ ఆకులన్నీ తీసేస్తే చాలా చక్కగా చిగుళ్ళతో మొగ్గలతో మల్లె చెట్టు అయితే చాలా బాగుంటుంది. నీట్గా ఈ ఆకులన్నీ తీసేస్తూ, తీసేసిన తర్వాత ఇది ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. అదేవిధంగా ఇంకో మొక్కకి వచ్చిన మొగ్గలు కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ ఆకులన్నీ తీసేస్తున్నాను. తీసేసాక ఈ మొక్క వచ్చేసి ఇలా ఉంది చూడండి. ఆకులన్నీ తీసేసాను, ఎంత బాగా ఉందో. ఇప్పుడు కొమ్మలు చిగుళ్ళు మొగ్గలే కనిపిస్తూ, అదేవిధంగా ఇప్పుడున్న కొమ్మలకి మొత్తం చాలా చిగుళ్ళు మొగ్గలు వచ్చేస్తాయి. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి చాలా మొగ్గలు వస్తాయి. ఇంతకుముందు నేను ఇంకొక చెట్టు ఉంది, దాని ఆకులు తీసేసాక దాని మొగ్గలు ఎలా వచ్చాయో చూపిస్తాను. అది కూడా ఇది ఇప్పుడే తీసాం కదా, రావడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా క్లీన్గా చేసేసుకున్నాను. చేసేసుకుని ఒక తాడుతోటి మంచి కట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక చెట్టు, ఇంతకుముందు ఆకులన్నీ తీసేసిన చెట్టు ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. చూడండి, ఇలా ఆకులన్నీ ముందు ఒక ట్వంటీ డేస్ బ్యాక్ తీసేస్తే చిగురు మొగ్గలు బాగా వచ్చేసాయి. ఇప్పుడు ఈ మల్లె మొగ్గలన్నీ కోసేస్తున్నాను. ఇది చిన్న చెట్టు కాబట్టి తక్కువ మొగ్గలు వస్తున్నాయి. అదే పెద్ద చెట్టు అయితే చాలా వస్తాయి. కానీ ఒక్కో గుత్తికి మూడు నాలుగు ఇంకెక్కువే ఐదు ఆరు అలా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి మొగ్గలు కూడా. చాలా బాగా వస్తుంది. కాడ పొడవుగా ఉంటుంది.
మల్లె చెట్టుకి రోజు వాటర్ పోస్తూ ఉండాలి. సమ్మర్లో మనం ఎంత వాటర్ ఇస్తే అంత బాగా మొగ్గలు అనేవి వస్తాయి. వాటర్తో పాటు తప్పకుండా బియ్యం కడిగిన నీళ్ళు టూ త్రీ డేస్కి ఒకసారి ఇస్తూ ఉంటే మల్లె మొగ్గలు చాలా బాగా వస్తాయి. పెద్ద దండ అయ్యే అన్ని మొగ్గలు అయితే వస్తాయి. ఈరోజు అయితే మాకు ఇన్ని మొగ్గలు అయితే వచ్చాయి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.